ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం గృహ వైద్యంలో ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. 100 రకాల రోగాలకి రామబాణంలా పనిచేసే ఉపాయం. మన ఇంట్లోనే ఆ వస్తువు ఉంటుంది, ఆ పదార్థం ఉంటుంది, కానీ మనం గుర్తించలేం. దాని పేరు జాజికాయ. ఎన్నో తాంత్రిక పూజలు, మాంత్రిక పూజలు, ఆహార పదార్థాలు ఆయుర్వేదంలో వాడుతూ ఉంటారు. కానీ దీని విలువ చాలా తక్కువ మందికి తెలుసు. ఆయుర్వేదంలో చాలా గొప్ప ప్రాముఖ్యత కలిగిన పదార్థం ఈ కాయ. మనం మసాలా దినుసులుగా వాడుతూ ఉంటాం, మనకి అదొకటే తెలుసు. కానీ ఆయుర్వేద పరంగా ఈ జాజికాయ అద్భుతమైన శక్తి కలిగింది. ఎలాంటి శక్తి అంటే మీకు మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మామూలుగా చేతి నొప్పులు, అలాగే వెన్నుపూస నొప్పులు, ఇలాంటివి ఏదైనా సరే అద్భుతంగా తగ్గించే శక్తి జాజికాయకు ఉంది. అలాగే మనకి వాత పిత్త కఫ శరీరాలు, వాతం పిత్తతో మనం బాధపడుతూ ఉన్నప్పుడు దాన్ని పూర్తిగా నివారించగలిగే శక్తి జాజికాయకు ఉంది. అలాగే తలనొప్పి తగ్గించడానికి, పొట్ట నొప్పులు, జలుబు, దగ్గు ఇలాంటివి ఏదైతే ఉంటాయో సీజనల్ వచ్చే సమస్యలను కూడా తగ్గించగలదు. అలాగే అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, ఇప్పుడు ఆడపిల్లలు చాలామంది, గురువుగారు మాకు మొటిమలు బాగా వచ్చాయి, మా కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వచ్చాయి, మచ్చలు నల్లగా మచ్చలు వచ్చేసాయి, మచ్చలు తగ్గించుకోవడానికి కూడా, మొటిమలు మచ్చలు తగ్గించడానికి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా చేస్తే, ఎలా మనం వాడితే ఈ అద్భుతమైన శక్తిని పొందుతామో మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. దీని ఖరీదు కూడా పెద్దగా ఉండదు, 2 రూపాయలు, 3 రూపాయలు, 5 రూపాయలు లోపే. మనం ఎలా వాడితే అద్భుతమైన ఫలితాలు వస్తాయో పాయింట్ టు పాయింట్ చెప్తాను, జాగ్రత్తగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, అలాగే 10 మంది మిత్రులు షేర్ చేయండి. అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేశాను, ఆయుర్వేదంలోనూ, అలాగే తాంత్రిక ప్రక్రియలు, జ్యోతిష్యము, అన్ని రకాలు వాస్తు ఇలాంటి విషయాల మీద ఎన్నో వీడియోలు చేశాను. వీడియోస్లోకి వెళ్ళండి. వీడియోని పూర్తిగా చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. చాలా వరకు మిత్రులు సరిగ్గా చూడకుండా కామెంట్స్ చేస్తూ ఉంటారు. పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే నేను ప్రతిదీ కూడా వివరంగా పాయింట్ టు పాయింట్ చెప్తాను, చూడండి, చేయండి. మనం ముందుగా జలుబు దగ్గు తగ్గడానికి జాజికాయ పౌడర్ చేసుకోవాలి. చాలామంది వీటిని తీసుకొని మనం వీలైతే ఇలా దీంతోనే పౌడర్ చేసుకోవచ్చు, చూపిస్తాను నేను. లేదంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. చూడండి, జస్ట్ మీకు చూపించడానికి తేలిగ్గానే పౌడర్ అవుతుంది.
ఇదిగోండి, చూశారు కదా, ఇలా పౌడర్ అవుతుంది. ఎక్కువ పౌడర్ కూడా అవసరం లేదు. మీరు ఎవరైతే జలుబుతోనూ దగ్గుతోనూ కఫంతో బాధపడుతూ ఉంటారో ఈ జాజికాయ పౌడర్ చేసుకొని మిక్సీలో వేసి కూడా పట్టుకోవచ్చు, చాలా చక్కగా ఈజీగా అవుతుంది. ఒక చిటికెడు జాజికాయ, ఇదిగో చిటికెడు అంటే ఇంత, ఎక్కువ కూడా కాదు, ఇంత, ఇది చిటికెడు, ఇంత పౌడరు చిటికెడు ఇంత తీసుకొని దానిలో పావు మన స్పూన్లో తేనె తీసుకోండి. ఒక ఫుల్ స్పూన్ కాకుండా పావు వంతు కొద్దిగా చూపిస్తాను నేను. ఎస్, మనకు చూపిస్తే మనకి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, ఇంత తీసుకోండి. దీనిలో చిటికెడంతా జాజికాయ పౌడర్ కలుపుకోండి. ఇంత కలుపుకొని మీరు ఎవరైతే జలుబు, దగ్గు, కఫం వీటితో బాధపడుతున్నారో మీరు రోజుకొక్కసారి తీసుకోండి. ఇది చిన్నపిల్లలు కూడా సంవత్సరం దాటిన పిల్లలకి నిర్భయంగా ఇవ్వచ్చు. అలాగే పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు. పెద్దవాళ్ళు పొద్దున సాయంత్రం కూడా తీసుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. తేనెతో తీసుకోవాలి. ఏ టైంలో తీసుకోవచ్చు అంటే టిఫిన్ చేసిన తర్వాత, లంచ్ చేసిన తర్వాత, మధ్యాహ్నం, రాత్రి ఎప్పుడైనా తీసుకోవచ్చు. అప్పటికి మీరు ఒక వారం రోజులు వాడండి. వారం రోజులు వాడిన తర్వాత అప్పటికి తగ్గకపోతే మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయండి. అలాగే ఇంకొకటి ఏంటంటే టీనేజ్ పిల్లలు, మెయిన్ మనకు ఇప్పుడున్న అతిపెద్ద సమస్య ఏంటంటే టీనేజ్ పిల్లలు. టీనేజ్ పిల్లలకి మొటిమలు బాగా వచ్చేసి ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళు ఏం చేయాలో చెప్తాను. చక్కగా మీరు ఫేస్ ప్యాక్ తయారు చేసుకోవాలి. ఎలా అంటే మీరు ఒక స్పూను అంటే ఒక హాఫ్ స్పూను తయారు చేసుకోవాలంటే జాజికాయని అర స్పూను పౌడర్ చేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ పౌడర్ తీసుకోండి, జాజికాయ పౌడర్ తీసుకోండి. తీసుకొని దాంట్లో కొంచెం తేనె కలపండి. కొద్దిగా కలిపి మీకు ఎక్కడైతే పిప్పుల్స్ వస్తాయో, ఎక్కడైతే మొటిమలు ఉన్నాయో వాటి మీద రాత్రి పడుకునే ముందు అప్లై చేయండి. పొద్దున్నే లెగవగానే ముఖాన్ని చల్లటి నీళ్ళతో కడుక్కోండి. అలాగే ఇది 2-3 రోజుల్లోనే మీకు ఈ మచ్చలు అలాగే మొటిమలు తగ్గుతాయి. ఇంకొకటి ఏంటంటే మీరు అనుభవపూర్వకంగా మీకు అర్థమైపోతుంది. ఇది మీకు తగ్గే వరకు కూడా రాయవచ్చు. తేనెలో కలిపి కొద్దిగా, అంటే ఇది కూడా పౌడరు హాఫ్ స్పూన్ తీసుకోండి, దాంట్లో సమానంగా తేనె కలుపుకొని వాటి మీద రాయండి. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు, చక్కగా అద్భుతంగా మొటిమలు తగ్గుతాయి. రామబాణంలా పనిచేస్తుంది, చెక్ చేసుకోండి. అలాగే మనం ఇప్పుడు మొటిమలకు ఇవన్నీ చెప్పుకున్న బాగానే ఉంది. మరి డార్క్ సర్కిల్స్ గురించి చెప్పలేదు, అది చెప్తాను. ఎవరికైతే ముఖం మీద మడతలు, కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వస్తాయో జాజికాయ పౌడర్ తీసుకొని పాలు, కొంచెం పచ్చి పాలు, కాచిన పాలు కాకుండా పచ్చి పాలలో కలుపుకోవాలి. అంటే కొద్దిగా తీసుకోవాలి, పౌడర్ కూడా అంత ఎక్కువ తీసుకోకూడదు. తర్వాత ఈ పాలలో కలుపుకొని పాలు ముఖానికి చక్కగా రాసుకోవాలి. ఒక గంట వరకు ఆరనివ్వండి ముఖం. ఆరిన తర్వాత చల్లటి నీళ్ళతో ముఖం కడుక్కోండి. వారంలో 2 సార్లు లేదా 3 సార్లు ఇలా చేస్తే మీకు డార్క్ సర్కిల్ తగ్గుతాయి. ఏదైతే ముఖం మీద ముడతలు వస్తాయో ఆ ముడతలు కూడా తగ్గుతాయి. దీనికి ఆ శక్తి ఉంది. అది కూడా పచ్చిపాలతో చేయాలి. ఇది మగవారైనా ఆడవారైనా ఎవరైనా చేయవచ్చు. ఇందులో ఎలాంటిది ఇదేమి లేదు, ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. కానీ నీళ్లు మాత్రం చల్లటి నీళ్ళతో కడుక్కోండి. ఫ్రిడ్జ్లో నీళ్ళు కాదు, మామూలుగా ట్యాప్లో వచ్చే నీరు, నార్మల్గా ఉండే వాటర్తో కడుక్కోండి. అలాగే ఇంకో పాయింట్ చెప్తాను. నడుము నొప్పులకి, అలాగే మోకాళ్ళ నొప్పులు, మోచేతి నొప్పులు ఇలా ఇబ్బంది పడేవారు ఈ ఏదైతే మన జాజికాయ ఉందో ఈ పొడిని మీరు ఆయిల్ తీసుకోవాలి. ఏ ఆయిల్ అంటే ఆవ నూనె, ఆవాలతో చేసిన నూనె దొరుకుతుంది మార్కెట్లో, అది తీసుకోండి. ఆవ నూనె తీసుకొని దాంట్లో కలుపుకొని మీరు వాడుకోవాలి. కొంచెం అంటే ఈ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నారనుకోండి, కొంచెం నూనె తీసుకోండి. నూనెలో జాజికాయ పొడి వేసి నొప్పిగా ఉన్న ప్రదేశంలో రాయండి, అంటే మర్దన చేయండి. ఒక్క నిమిషం సేపు, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు, ఒక్క నిమిషం సేపు మసాజ్ చేయండి. మీరు ప్రతిరోజు కూడా ఈ విధంగా చేయొచ్చు. నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు, మోచేతి నొప్పులు, అలాగే మెడ నొప్పులు లాంటివి కూడా తగ్గుతాయి. నూనె మాత్రం ఆవాల నూనె మాత్రమే వాడాలి, ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మీకు ఇది ఎవరైనా వాడవచ్చు. ఇంకొక అద్భుతమైన పాయింట్ చెప్తాను. రాత్రిపూట నిద్రపడడం లేదు, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను, ఇదే పాయింట్ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. మీకు సరిగ్గా నిద్ర పట్టకపోయినా, నిద్ర రాకపోయినా, నిద్రలో ఎక్కువగా మెలకులు వస్తూ ఉన్నా మీరు రాత్రి పడుకునే ముందు ఒక అరగంట ముందు ఒక కప్పు పాలు తీసుకొని అందులో చిటికెడు, చిటికెడు అంటే చిటికెడు, ఎక్కువ వాడకూడదు. జాజికాయ కొంచెం ఎక్కువ వాడినా ఇబ్బంది ఉంటుంది, చిటికెడే వాడుకోవాలి. చిటికెడు చక్కగా ఈ కలుపుకొని, జాజికాయ పౌడర్ కలుపుకొని దానిలో మీరు బెల్లంతో, అంటే పంచదార కాకుండా బెల్లం తీసుకోండి, చాలా మంచిది. బెల్లం కలుపుకొని ఆ పాలను తాగండి. మీరు ఈ పాలు మామూలుగా ఏంటంటే కలుపుకొని తాగాలా లేకపోతే వేడి చేసుకుని తాగాల అనుమానం వస్తుంది. పౌడర్ వేసి ఆ పాలని 3 నిమిషాలన్నా 4 నిమిషాలన్నా వేడి చేయండి. వేడి చేసి తీసుకోండి, గోరువెచ్చగా తీసుకోండి. అంటే దాంట్లో బెల్లం కలుపుకోండి, మళ్ళీ అది కూడా మళ్ళీ పంచదార కలుపుకోవచ్చు అంటే పంచదార కలుపుకోవచ్చు, కానీ బెల్లం కలుపుకుంటే చాలా మంచిది. బెల్లం కలుపుకుని తీసుకోండి. మీకు ఇది తీసుకున్న తర్వాత అద్భుతంగా నిద్రపడుతుంది. అలాగే ఇది పిల్లలకు కూడా ఇవ్వవచ్చు, ఏజ్ పెద్దవాళ్ళకు కూడా ఇవ్వవచ్చు. కానీ షుగర్ ఉన్న వాళ్ళ పరిస్థితి పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే వారు బెల్లం కానీ పంచదార కలుపుకోకుండా చిటికెడు వేసుకొని పాలలో తీసుకోండి. షుగర్ లేని వాళ్ళు బెల్లం కలుపుకొని తాగండి, ఆరోగ్యం చాలా బాగుంటుంది. బెల్లం మీకు ఇబ్బందికరంగా ఉంటే పంచదార కలుపుకొని కూడా తాగొచ్చు, ఇబ్బంది లేదు.
రెండోది ఏంటంటే, ఇది చిన్న పిల్లలు అంటే మామూలుగా పిల్లలు ఒక్కొక్కసారి రాత్రి కూడా పడుకోకుండా టీవీ చూస్తూ ఉంటారు. అలాంటి పిల్లలకైనా సరే మీరు చిటికెడు వేసి చక్కగా పాలల్లో కలిపి పాలు వేడి చేసి ఇవ్వండి. ఖచ్చితంగా వారికి మంచి నిద్ర పడుతుంది. ఎవరైతే కలత నిద్ర ఉంటుందో వారికి ఇది రోజు కూడా తాగవచ్చు, చిటికెడు, అంతకన్నా ఎక్కువ వాడకూడదు. మీరు మంచి నిద్ర పట్టడమే కాదు, మీకు ముఖంలో ఈ సర్కిల్స్ లాంటివి, డార్క్ సర్కిల్స్ లాంటివి కూడా తగ్గుతాయి. మన పూర్వీకులు మనకి ఆయుర్వేదంలో మన వంట గదే మన అందుకే అంటారు అమ్మ మనకి డాక్టర్ కంటే ఎక్కువని. పోపుల డబ్బాలో ఉన్న దినుసులు కరెక్ట్గా వాడటం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం రానే రాదు. మన కర్మ కొద్దీ ఏంటంటే మనం ఇప్పుడు పోపుల డబ్బానే మానేసామనుకోండి, ఇవన్నీ ఆయుర్వేదం మన ఇండియా ప్రపంచం మొత్తం మీద ఆయుర్వేదం ఏదైతే ఉన్నాయో జాజికాయ, జాపత్రి, యాలిక, లవంగ, మిరియాలు, మిర్చి, దాల్చిన చెక్క, అలాగే ఎన్నో సుగంధద్రవ్యాలు ప్రపంచ దేశాలకి ఎక్స్పోర్ట్ చేయడంలో మన ఇండియానే ముందు. ఒకప్పుడు ప్రపంచ దేశాలకి మనం తప్పించి ఇంకెవ్వరు ఇచ్చేవాళ్ళు లేరు. ఆయుర్వేదం అందుకే మన దగ్గర వర్ధిల్లింది. కర్మ కొద్దీ ఇప్పుడు మనం వీటిని ఇంగ్లీష్ మందులు వచ్చిన తర్వాత మానేసాం. మన ఆహారాన్ని పూర్తిగా నాశనం చేసుకున్నాం కాబట్టి వాళ్ళ రోగాలు తెచ్చుకుంటున్నాం. మన పోపుల డబ్బాని కరెక్ట్గా వాడితే సమస్త దేవతలు మన ఇంట్లోనే ఉంటారు. దాని అర్థం ఏంటంటే, పెద్దలు చెప్తూ ఉంటారు ఆరోగ్యం మహాభాగ్యం అంటే అర్థం ఏంటంటే, మీరు ఆరోగ్యంగా ఉంటే ఏదైనా చేయగలుగుతారు. ధనం సంపాదించాలన్నా, గొప్ప పదవులు రావాలన్నా, బాగా ఉన్నతంగా ఉండాలన్నా ఆరోగ్యంగా ఉండాలి. మంచి ఆరోగ్యమే మనిషికి మూలం. అందుకనే మన జీవన విధానంలోనే ఇవన్నీ కూడా మన పెద్దలు పెట్టారు. సనాతన ధర్మం ఒక అద్భుతమైన సైన్స్. దాని గురించి తెలుసుకునే కొందికి మనకి అసలు మనం ఎంత మంచి అంటే ఈ దేశంలో పుట్టడం మనం ఎంత అదృష్టవంతులమో అని మనకు అర్థమవుద్ది. అంత అద్భుతమైన జ్ఞానం అనేది మన పూర్వీకులు మనకి ఇవ్వడం జరిగింది. మన ఋషులు సైంటిస్టులు అంటున్నాం కదా, అంతకు మించి మనందరం కూడా చాలామంది అంటుంటారు, గురువు గారు మనం కష్టాలు నష్టాలు, మనం కష్టాలు కాదు, మనందరం దేవతల కింద లెక్కే. ఎందుకంటే ఈ సృష్టిలో దేన్నైనా సరే మన చుట్టూ ఉన్న ప్రతి పదార్థాన్ని కూడా వాడుకోవడానికి, ఉపయోగపడడానికి మనకి దేవతలు కూడా అన్ని వస్తువులు ఇవ్వడం జరిగింది. ఆ వాడుకునే విధానం కూడా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి మనం పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో మన ధర్మాన్ని మనం ఆచరించినట్లయితే ఖచ్చితంగా మన జీవితాలు బాగుంటాయి. ఎందుకంటే చాలామంది తెలియదు, మన జీవన అలవాట్లని మార్చేస్తూ మార్చేస్తూ వస్తే మనం రోగాలు కొనుక్కొచ్చుకుంటున్నాం. ఇవాళ మందు బిళ్ళలు మింగి మింగి చచ్చిపోతున్నాం. మన పరిస్థితి 10 సంవత్సరాలు 20 సంవత్సరాలకు ఉపకాయంలాగా అంటే పెద్ద పెద్ద పొట్టలు వచ్చేస్తున్నాయి, కంటి చూపు కనిపించడం లేదు. ఎందుకని? అర్థం ఏంటి అంటే మన జీవన విధానం మారిందని అర్థం. పూర్వంలో మన ఋషులు ఏదైతే చెప్పారో దాన్ని పాటించినట్లయితే, మన జీవన విధానంలో ఆయుర్వేదాన్ని భాగంగా చేసుకుంటే మనం ఎప్పటికీ కూడా ఈ ప్రపంచంలో అలా నిలబడి ఉండగలుగుతాం.
చాలా చాలా గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి. ముందు ముందు మీకు చాలా తెలియచేస్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి ఇలాంటి విషయాన్ని షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేశాను. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. వీడియో అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. ఒకవేళ అర్థం కాకపోతే పూర్తిగా అంటే అసలు చూసినా ఏం చేసినా అర్థం కాలేదు అయితే దాన్ని ప్రయత్నం చేయమాకండి, ఎందుకంటే అర్థమైతేనే చేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.